Hi friends, welcome to my channel మా అత్త recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేయడానికి ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నాలుగు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం, వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, one tablespoon నూనె, కరివేపాకు, వేసుకొని మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి.
నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. మనం మనం రైస్ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ని వేసుకోవాలి. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై పీస్ చికెన్ బిర్యానీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఇంచుల దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, జాపత్రి, స్టోన్ ఫ్లవర్, అనాస పువ్వు, గసగసాలు, జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టి మళ్ళీ అదే మిక్సీ జార్లో రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఐదు టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక కప్పు వరకు ఉల్లిపాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు కూడా వేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ అంతా వేసుకోవాలి, కలుపుకోవాలి. పది నిమిషాల పాటు మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ చికెన్ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూడు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. రెండు గ్లాసుల బాస్మతి రైస్కి మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మరో పక్కన చికెన్ని చూద్దామండి. చికెన్ అంతా ఇలా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని అంతా వేసుకొని కలుపుకోవాలి. మరో పక్కన బిర్యానీని చూద్దామండి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలానే చికెన్ కూడా దగ్గరికి అయిపోయిందండి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ కూడా చక్కగా ఉడికిపోయిందండి. రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకొని మూత పెట్టి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి మూత తీసి చూస్తే బిర్యానీ చక్కగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken fry piece biryani ready అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.